ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చి పన్నెండు. సంపూర్ణ సమర్పణ. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగాను. మార్కు పది ఇరవై ఎనిమిది. పేతురు తాను సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చానని మన ప్రభువుతో చెప్పినప్పుడు ఆయన నా నిమిత్తమును సువార్త నిమిత్తమును మార్కు పది ఇరవై తొమ్మిది అని బదులిచ్చాడు. శిష్యులకు ఇందులో ఏదో ప్రయోజనం ఉంటుంది ఉంటుందని కాదు, కానీ యేసు కొరకు సువార్త కొరకు వారు సమస్తాన్ని విడిచిపెట్టారని అర్థం. నిన్ను నీవు సమర్పించుకోవడానికి నీ వ్యక్తిగత ప్రయోజనాలు ప్రేరణగా ఉన్నాయేమో సరిచూసుకో. ఉదాహరణకు, నేను పాపము నుండి విడుదల పొంది పవిత్రంగా జీవించాలనుకుంటున్నాను కాబట్టి నన్ను నేను దేవుని కొరకు సమర్పించుకుంటున్నానని చెప్తావేమో. అయితే ఇది వేరు, సమర్పణ వేరు. నిన్ను నీవు దేవుని ఎదుట సరిచేసుకోవడానికి నీ పాపాలను విడిచిపెట్టి పవిత్రంగా జీవించాలనుకుంటున్నావు. అయితే ఇందుకొరకు నన్ను నేను సమర్పించుకుంటున్నానని తలంచడం సరైన దృక్పథం కాదు. నీ వ్యక్తిగత ప్రయోజనం నీ సమర్పణకు ప్రేరణ కాకూడదు. మనమెంత స్వార్థ చింతనతో సంకుచితంగా ఉన్నామంటే కేవలము మన కొరకు మాత్రమే దేవుణ్ణి అడుగుతున్నాం కానీ దేవుని కొరకు దేవుణ్ణి ప్రార్థించట్లేదు. ఇది ఎలా ఉంటుందో చూడండి. ప్రభువా, నాకు నీవు అక్కర్లేదు, నాకు నేనే కావాలి. అయితే నీవు నన్ను పరిశుద్ధపరిచి పరిశుద్ధాత్మతో నింపు. అప్పుడు నేను దేవుడు నా పట్ల ఈ కార్యం జరిగించాడని నా గురించి గొప్పగా చెప్పుకుంటాను. పాపము నుండి విడుదల పొందడము, దేవుని కొరకు ప్రయోజనకరంగా ఉండడము, పరలోకం సంపాదించుకోవడము ఇవేమీ సంపూర్ణ సమర్పణ కాదు. అసలైన సంపూర్ణ సమర్పణ అంటే కేవలము యేసుక్రీస్తు కొరకే జీవించాలని నీ మట్టుకు నీవు వ్యక్తిగత ఎంపిక చేసుకోవడం. కుటుంబ సంబంధాలు, బంధుత్వాలు మన ఆలోచనలో అగ్రభాగాన్ని ఆక్రమిస్తున్నప్పుడు ఇక యేసుక్రీస్తుకు తావెక్కడా? అవును ప్రభువా, నీవు నన్ను పిలుస్తున్నావని నాకు తెలుసు. అయితే నా కుటుంబానికి నేను కావాలి. నేను చేయవలసినంత సొంత పనులు కొన్ని ఉన్నాయి.
నేను నీ కొరకు ముందుకు నడవలేను. లూకా తొమ్మిది యాభై ఏడు నుండి అరవై రెండు వచనాలు చూడండి అని మనలో అనేకులు ఆయన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నిస్తుంటారు. అప్పుడు యేసు మనకిచ్చే జవాబు, వాడు నా శిష్యుడు కానేరడు. లూకా పద్నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు. మనలో స్వాభావికంగా ఉండే భక్తి వేరు, సంపూర్ణ సమర్పణ వేరు. మనల్ని మనం తగ్గించుకొని దేవుని కొరకు సమర్పించుకున్నప్పుడు ఆయన మనకు కొదువుగా ఉన్న వాటిని నింపుతాడు. నిన్ను నీవు సంపూర్ణంగా సమర్పించుకోవడానికి నీకు అడ్డుగా ఉన్న వాటి విషయంలో జాగ్రత్తగా ఉండు. మనలో చాలామందికి సంపూర్ణ సమర్పణ దర్శనం ఉంది, కానీ దాని నిజమైన అనుభవం లేదు.